చీరాలలో పువ్వాడవారి వీధిలో నివాసముంటున్న ప్రసాద్ ఇంట్లో దొంగలు పడి భారీ ఎత్తున నగదును దోచుకు వెళ్లిన నేపథ్యంలో పోలీసులు వారిని చాకచక్యంగా పట్టుకున్నారు. ఈ సందర్భంగా కేసుకు సంబంధించిన వివరాలను అడిషనల్ ఎస్పీ విఠలేశ్వర్ జి మీడియా సమావేశంలో వెల్లడించారు. నవాబ్పేటకు చెందిన ఆజాద్, మున్నీర్లు చెడు వ్యసనాలకు బానిసలై అప్పులు చేశారని ఆయన చెప్పారు. వాటిని తీర్చేందుకు మార్గం లేక ఈ దోపిడీకి పాల్పడినట్లు అడిషనల్ ఎస్పీ చెప్పారు. వారిని సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి కొత్తపాలెం వద్ద అదుపులోకి తీసుకున్నట్లు చెప్పారు. వారి వద్ద నుంచి నూట ఇరవై ఐదు సార్ల బంగారంతో పాటు లక్ష యాభై వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. మనకు తెలుసు, ఈ పువ్వాడు వారి వీధిలో మువ్వల శివప్రసాద్ ఇంట్లో ఇరవై తొమ్మిది నాలుగు ఇరవై ఐదు రాత్రి ఎనిమిది గంటలకి దొంగతనం జరిగిందనేది మనందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో శివప్రసాద్ అనే ఆయన పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు దొంగతనం జరిగింది. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు ట్రీట్మెంట్ తీసుకుంటానికి భార్యాభర్తలు. ఇంటికి రాగానే ఇంట్లో చూస్తే బీరువా అంతా తీసుంది, తలుపులన్నీ తీసున్నాయి. వాళ్ళు వెంటనే వాళ్ళ ఇంట్లో బంగారం పోయిందని, డబ్బులు పోయినాయని గ్రహించి ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. పోలీస్ టీము ఇమ్మీడియట్గా ఆ నేరస్థలానికి వెళ్ళడం జరిగింది. నేరస్థలాన్ని పరిశీలించారు, క్లూస్ టీంతో కూడా వచ్చింది. ఈ నేపథ్యంలో టౌన్ ఇన్స్పెక్టర్ గారు సుబ్బారావు గారు, అట్లాగే రాజలక్ష్మి ఉమెన్ ఎస్ఐ వాళ్ళ టీం అందరూ వెళ్ళారు. వాళ్ళ డిఎస్పీ గారు మొహిద్దీన్ గారు ఈ విషయం తెలియగానే ఆ టీంను ఫామ్ చేయడం జరిగింది. మన జిల్లా ఎస్పీ తుషార్ డూడి గారు కూడా వెంటనే ఆ ఇన్స్పెక్టర్ని ఆదేశించి ఏ విధంగా అయినా పట్టుకోవాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇద్దరు ముద్దాయిలను పట్టుకోవడం జరిగింది. మొదటి వాడి పేరు షేక్ ఆజాద్, రెండవ వాడి పేరు పఠాన్ మునీర్. వీళ్ళిద్దరూ కూడా నవాబ్పేట చెందిన వాళ్ళే. దీంట్లో షేక్ ఆజాద్ అనేవాడు కరెంటు పని వచ్చు వాడికి. వాస్తవానికి వీళ్ళిద్దరూ ఈ బ్యాంక్ లోన్లు, ఫైనాన్స్ లోన్లు చాలా అప్పులు తీసుకుని ఎనిమిది లక్షల రూపాయల దాకా అప్పులు పాలైపోయారు. వీళ్ళు ఈఎంఐలు కట్టలేక వీళ్ళు ఒక ప్లాన్ చేశారు. ప్లాన్ చేసిన తర్వాత ఈ ఆజాద్ అనేవాడు ఆల్రెడీ ముందుగానే డిసైడ్ చేశారు, ఈ శివ ఇంట్లో డబ్బులు ఉన్నాయి, వీళ్ళ ఇంట్లో లేనప్పుడు మనం దొంగతనం చేయాలనుకుని, ఇది మొదటి మొదటి దొంగతనం కాబట్టి వాళ్ళకి ఆ ప్లాన్ వచ్చింది. ఇద్దరూ కలిసి ఈ ఆజాద్ ఇంటికి వెళ్ళారు, శివ ఇంటికి వెళ్ళారు ఆజాద్. అప్పుడే ఆ కరెంటు పోవడము, ఈ కరెంటు పని తెలిసి ఉండడం వల్ల ఈ శివ అంటే ఇంటి యజమాని అయ్యా కరెంటు పోయింది అది చూడమని చెప్పడము, ఆ సమయంలో ప్లాన్ ప్రకారమే వీడు మునీర్ అనేవాడిని ఈ కరెంటు తీసేసి ఇంట్లోకి నువ్వు వెళ్ళి దాక్కోరా, నేను కరెంటు పని చేస్తున్నట్టు చేస్తా, నేను కరెంటు తీసేస్తాను కాసేపు, అయిపోయిన తర్వాత వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత మనం దొంగతనం చేద్దామని ప్రీ ప్లాన్డ్గానే చేసుకుని వీడు కావాల్సినగానే కరెంటు తీసేశాడు. ఈ యజమాని ఎప్పుడైతే ఉన్నాడో గమనించి, అరే బాబు కరెంట్ రిపేర్ చేయరా అన్నాడు. వీడు కరెంటు రిపేర్ చేస్తున్న సమయంలో మునీర్ అనేవాడు ఆ ఇంట్లో దూరి దాక్కున్నాడు. తర్వాత మళ్ళీ కరెంటు లైట్లు వచ్చిన తర్వాత అందరూ తెలిసినట్టుగానే తాళాలేసి ఈ ఆజాద్ అనేవాడు ఆ శివ ఇంటి యజమాని బయటకు వచ్చేసారు. వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు, వీడు బయటకు వచ్చినట్టు నటించాడు. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళంగానే మళ్ళీ ఆజాద్ అనేవాడు లోపల నుంచి మునీర్ అనేవాడు తలుపు తాళం తీయటం, లోపలికి ఉండటం, లోపల బీరువాలో ఆ ఎక్కడెక్కడ వస్తువులు అనేది ఆజాద్కి తెలుసు, ఎందుకంటే ఆ ఇంటికి పోతూ వస్తూ ఉంటాడు. సో ఆ యొక్క నగలు బీరువాని తీయటం, దాంట్లో సుమారుగా నూట ఇరవై ఐదు సవరాలు గోల్డ్ తీసుకోవడం, అట్లాగే క్యాష్ లక్ష యాభై వేల రూపాయలు ఉంటే తీసుకుని బ్యాగులు వేసుకుని బయటికి రావడం, వీళ్ళిద్దరూ పారిపోవడం జరిగింది.